Hello hi friends, welcome to my channel. అన్ని వెజిటేబుల్స్తో మీకు welcome అండి. ఈరోజు వీడియో ఏంటంటే పాస్తా, macronipasta ఎలా ప్రిపేర్ చేస్తానో చూసేయండి. వీడియో పెద్ద ఎక్కువ లెంత్ ఏం లేదు, సింపుల్గానే చేసేసుకుంటున్నాను. ఆయిల్ వేసేసి వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. నేను ఇక్కడ ఎక్స్ట్రాగా యాడ్ చేసేది క్యారెట్ అండి. క్యారెట్ బాబు తింటాడని చెప్పేసి మంచిదని యాడ్ చేసుకున్నాను. తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు వేసి వీటిని బాగా మగ్గించుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకోవాలన్నమాట. టమాటా కూడా బాగా అటు ఇటు కలుపుకొని కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులోనే కారము, పచ్చిమిర్చి వేసాను, అది కూడా చూసుకొని వేసుకోండి మీరైతే. తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా అవి, తర్వాత మసాలా, ఉప్పు, వీటన్నిటిని వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. తర్వాత మనము బాయిల్ చేసి కొద్దిగా ఆయిల్, ఉప్పు వేసి ఉడకబెట్టుకున్న macronipasta ఉంటుంది కదా, అది ఇందులో వేసేసుకొని కలుపుకుంటే మనకి టేస్టీ స్నాక్ అయితే రెడీ అయిపోతుంది. ఈవినింగ్ టైంలో కానీ బ్రేక్ఫాస్ట్ లాగా మార్నింగ్లో కానీ తీసుకోవడానికి చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియోస్ అన్నీ షార్ట్ అండ్ స్వీట్గా, అంటే చిన్నగా లెంతీగా ఉన్నాయన్నమాట. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. లాస్ట్లో ఏంటంటే ఇలా మనము కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. వేడి వేడిగా మనం ఇందులో సాస్ కూడా వేసుకోవచ్చు అండి. టమాటా సాస్ వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే ఈ రైనీ సీజన్లో చాలా టేస్టీగా ఉంటుంది.